క్యాలీఫ్లవర్ కేసుని పరిష్కరించడానికి రంగప్రవేశం చేసిన టెంపర్ మూర్తి ఆయనకే రమ్ము కేసును కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది.
మనం రేప్ చేసింది వీణ్ణా?
కిక్లో అప్పుడు ఏం చేశామో మనకే తెలీదు.
మనలాంటి అందగత్తెలు ఇచ్చిన వన్ ప్లస్ టూ ఆఫర్ని ఎంజాయ్ చేయకుండా సిల్లీ పాయింట్ని సీన్గా క్రియేట్ చేస్తున్నాడేంటి?
వీణ్ణి మనం లైట్ తీసుకోకూడదు. ఈ మిల్లీమీటర్ గాడే రేపు కిలోమీటర్ అంతా ప్రాబ్లం అవుతాడు.
టెంపర్ మూర్తి కేసు టేకప్ చేస్తున్నాడంటే మనకి ప్యాకప్ చెప్పేదాకా నిద్రపోడు.
మూర్తి ఫోకస్ అండ్ మూమెంట్ మన వైపు లేకుండా ఉండాలి. అప్పుడే మనం కూల్గా రాబరీస్ చేసుకోవచ్చు.
దానికి మనమేం చేయాలి?
వాణ్ణి ఎవరు లేపారో వాళ్ళతోనే దింపిద్దాం. ఆ ఆకాశవాణి గాడిని పటాయించి ఈ ప్రాబ్లంకి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం.
ఎస్.
బంగారం ఆజా.
ఏంటి సార్ ఇది?
వరాలు.
సార్ వడలంటే
గుండ్రంగా ఉంటాయి, మధ్యలో బొక్కుంటుంది, దాన్ని వడ అంటారు. దీన్ని లవ్ వడలు అంటారు. బంగారంకి భలే ఇష్టం.
దీన్ని ఎలా తినాలి సార్?
ఇలా ముంచి ఇలా తినాలి.
వద్దు వద్దు వద్దు.
పోనీ దోశ ఇస్తావా?
దోచేస్తావా? ఏంటి సార్ ఇది?
ఏమయ్యా, ఎవరైనా లేడీస్ మగాళ్ళ దగ్గరకు వచ్చి దోచేస్తావా దోచేస్తావా అంటారా? దోశ వేస్తావా అంది.
వద్దు సార్.
ఈ రెండు చప్పరిస్తావా?
అయ్యో చాలా బాగుంటాయ్యా మైసూర్ బోండాలు.
వద్దు సార్. సార్ ఆకలి కంటే లోపల తిప్పడం ఎక్కువైంది. నీలవేణి, నువ్వా?
నన్ను చూసి సంతోషపడతావనుకున్నాను కానీ కంగారు పడతావేంటి బావా?
నువ్వెందుకు వచ్చావే?
కళ్యాణమైనా కక్కైనా అది నీతోనే బావా.
లేనిపోని ఆశలు పెంచుకోకు. ఏ కక్కు రాదు, కళ్యాణం కాదు. నన్ను మర్చిపో. చూడాలనిపిస్తే అప్పుడప్పుడు వచ్చి చూసేళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం ప్లీజ్ వెళ్ళిపో.
నిన్ను మర్చిపోవడం అంటే నేను చచ్చిపోవడమే బావా.
నేను కూతకు రాకముందే నా పూత కోసేశారు. అర్థం చేసుకో.
పూతదేముంది బావా, అది ప్రతి వసంతానికి పోస్తూనే ఉంటుంది. అది ప్రకృతి ధర్మం
కావచ్చు. ఒక ముగ్గురు అమ్మాయిలు నన్ను వాడేసి నలిపేశాక నీ మెల్లో తాళి కట్టి నీకు అన్యాయం చేయలేను నీలవేణి, చేయలేను.
వాడిపోయిన తీగకి నీళ్లు పోస్తే అది పూలు పూస్తుంది, కాయలు కాస్తుంది బావా.
నన్ను ముట్టకు, నేను అపవిత్రమైపోయాను. పాత ఇంటికి ఎంత రంగులేసినా డైమండ్ హౌస్ కాలేదు కాదు.
నువ్వు కాదంటే కన్నీళ్లతో వెళ్ళిపోతాననుకున్నావా? లేదు బావా, కష్టమైన నష్టమైన రాముడితోనే సీత, తప్పైనా ఒప్పైనా నీతోనే నా తలరాత.
What babes, మీరు ఆలియా భట్ మేనేజరా?
ఏ డౌటా? ఇది చూడు.
Please give me your hand. అమ్మా,
ఏ what happened?
ఈ హ్యాండ్ ఆలియా ఎన్నోసార్లు టచ్ చేసింది, అందుకే ఈ టచ్.
God, madam పై నువ్వు చేసే కామెంట్స్ ఇన్స్టాగ్రామ్ లో చూసి ప్రతిదీ డిస్కస్ చేస్తారు.
ఏంటి ఆలియా నా కమెంట్స్ చదువుతుందా? లలలా లలలా లలలా. నాకు డౌటు, నా ఆలియాకి తెలుగు రాదు కదా, ఎలా?
నేనే చదివినిపిస్తా. నువ్వంటే మేడంకి స్పెషల్ ఇంట్రెస్ట్.
ఆలియాకి నేనంటే అంత ఇష్టమా? బేబ్స్, ఏ ఆలియా, ఇది కలయా? ఆలియా,
నిన్ను మీట్ అవ్వాలనుకున్నారు కానీ అవ్వనన్నారు.
why
నీ మీద ఇంప్రెషన్ పోయింది, ఇక నేను ఎప్పటికీ కలవనన్నారు.
why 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 why
నువ్వు కొత్తగా ఎవడో క్యాలీఫ్లవర్ని ఫోకస్ చేసి ఆలియాని నెగ్లెక్ట్ చేసావు. మేడం అప్సెట్ అయ్యి షూటింగ్స్ అన్ని క్యాన్సిల్ చేస్తున్నారు.
మళ్ళీ ఆలియా సెట్ అయ్యి సెట్లోకి వెళ్ళాలంటే నేనేం చేయాలి?
క్యాలీఫ్లవర్ పై చేసిన వీడియోలు ప్రాంక్ అని ప్రచారం చేయాలి.
ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే
ఎంతసేపు?
వస్తున్నా బంగారం. లేడికి లేచిందే పొరుగంటే ఎట్టా?
త్వరగా రండి, ఇక్కడ కొవ్వొత్తి కరిగిపోతుంది. మీరు ఇలా లేట్ చేస్తుంటే నా ఒళ్ళు కాలిపోతుంది.
అబ్బా, అంత తొందరే.
నాకు కావలసింది నీ దగ్గర ఉంది, తీసుకుంటా, నేను తీసుకుంటా.
చిన్నగా. ఏ అలా చేయొద్దు.
అలా ఫాస్ట్ గానే చేయాలి.
ఇలా చేస్తావని వెళ్ళిపోమ్మన్నా. ఇక.
ఇది కదా కావాలి.
మ్మ్.
యురేకా!
అరే ఏంటి చిరంజీవి సురేఖ అని అరిస్తే అర్థం ఉంది, నువ్వేంట్రా మా మధ్యలోకి వచ్చి యురేఖ అంటున్నావు?
ముద్దు సార్, ముద్దు.
ఏంటి విన్నావా రాజా?
విన్నాను సార్, నేను ఆగలేను సార్, విన్నాను సార్.
తప్పు రాజా, నా వైఫ్ బంగారం, చూడటానికి గుడి మీద శిల్పంలా సెక్సీగా ఉన్నా దాని మనసు మాత్రం గర్భగుడిలో దేవతలాగా చాలా మంచిది రాజా. తప్పు రాజా.
రామ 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 రామ, నన్ను మీరు అపార్థం చేసుకున్నారు సార్. క్లూ అడిగారు కదా, ఆ ముద్దు సౌండ్ను బట్టి ఆ ముగ్గురు లంకెనీళ్లలో ఒకరిని గుర్తుపట్టగలను సార్, గుర్తుపట్టగలను.
ఏందయ్యా ఈ బుడబుక్కల ప్రపోజల్స్? ఎవడైనా ముద్దు పెట్టుకుంటాడు, ముద్దులు పట్టుకోవటం ఏమిటయ్యా నా చెప్ప? రంభా ఊర్వశి మేనకాని తలబట్టు కూర్చుంటే కొత్తగా ఈ ముగ్గురు మల్లె మొగ్గలు ఎక్కడి నుంచి వచ్చారయ్యా?
నా శిలాన్ని దోచుకున్న వాళ్ళు సార్. కానీ ఈ ముగ్గురు ఎవరు సార్?
సిటీని దోచుకుంటున్నోళ్ళు.
అవునా, వాళ్ళు ముగ్గురే, వీళ్ళు ముగ్గురే, వాళ్ళు లేడీసే, వీళ్ళు లేడీసే. ఈ సిటీని దోచుకున్న వాళ్ళు, నా శిలాన్ని దోచుకున్న వాళ్ళు ఒకటే అయిండొచ్చు కదా సార్.
ఏమిటి వాళ్ళు వీళ్ళు ఒకట? నీకేమైనా మైండ్ దొబ్బిందా?
మద్రాస్ చెన్నై అయినప్పుడు ఆ ముగ్గురు ఈ ముగ్గురు ఒకటే ఎందుకు కాకూడదు సార్? శివశంకర వరప్రసాద్ గారు చిరంజీవి అయినప్పుడు వాళ్ళు వీళ్ళు ఎందుకు ఒకటి కాకూడదు సార్?
శభాష్ క్యాబేజీ.
క్యాబేజీ కాదు సార్, క్యాలీఫ్లవర్.
ఏదో ఒకట్లేవయ్యా నా చెప్పులో బెల్లం. ఈయన మాటల్లో లాజిక్ లేకపోయినా మ్యాజిక్ ఉందయ్యా. కానీ మూర్తి, వాళ్ళని ఎట్టా పట్టుకోవడం?
ఎట్టా పట్టుకుంటారని మమ్మల్ని అడుగుతారేంటండి? సీఎం సీట్లో కూర్చొని వార్డు మెంబర్ లాగా ప్రశ్నిస్తారేంటి? ప్రిన్సిపాల్ పిల్లల దగ్గర పాఠాలు నేర్చుకున్నట్టుగా మీరు తెలుసుకోలేరా నా లొట్టపిట్ట?
రోజు తెలుసుకుంటూనే ఉన్నాం, అందుకే కదా ఏకు మేకవుతావని తెలిసి కూడా నిన్ను అడవి నుంచి పిలిపించింది.
ఆ తెలుసుకోవటం కాదండి, మీ పవర్ ఉపయోగించండి.
అదే నా పవర్ ఎలా ఉపయోగించాలా అని.
అదిగో మళ్ళీ మమ్మల్ని అడుగుతారేంటండి నా లొట్టపిట్ట? మీ దిక్కుమాలిన ఈగోతో నన్ను ఎక్కడెక్కడికో ట్రాన్స్ఫర్ చేయించారు. ట్రాన్స్పోర్ట్ లేని ఏరియా కూడా ట్రాన్స్ఫర్ చేయించారు. సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం తెలీదా?
సార్, నా శీలాన్ని దోచుకున్న ముగ్గురు అమ్మాయిల వయసు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉంటుంది సార్. సిటీలో ఉండేవాళ్ళు కాకుండా రోజు ఎంతమంది వచ్చిపోతుంటారు సార్ సిటీకి?
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి, మీరు సీఎం కదా.
అది అది
ఏంటి అది అది అంటారు? కొబ్బరి చిప్పలు స్కామ్ చేసి ఎన్ని కోట్లు వచ్చినాయి? బొబ్బరి లంకలో కొబ్బరి తోటలు అమ్మితే ఎన్ని సూట్ కేసులు వచ్చినాయి?
దొబ్బుతున్నాడే.
ఆ లెక్కలు బాగా గుర్తుంటాయి కదా, చెప్పండి.
ఉస్సో ఉస్సో.
ఆ ఏంటి ఉత్సా ఉత్సా? అధికారికంగా ఈ సిటీలో డెబ్బై ఐదు లక్షలు, రోజుకొచ్చే వాళ్ళు ముప్పై ఐదు లక్షలు, మొత్తం కోటి పది లక్షల మంది.
అబ్బా,
అది కూడా తెలియచావదు సీఎంకి.
దాంట్లో మగాళ్ళు ఎంతమంది సార్?
నన్ను అడుగుతావేంట్రా నా లొట్టపిట్ట? ఆయన అడుగు. చెప్పండి సార్, మగాళ్ళు మొత్తం ఎంతమంది?
అది
ఏంటండి అది? మీ తోక కంపెనీ రమ్ము బ్రాండ్ తాగేది మగాళ్లే కదా. రోజుకి ఎన్ని లారీలు వెళ్తాయో మీకు తెలుసు, ఇది తెలీదా? సిటీలో మగాళ్ళు మొత్తం ముప్పై తొమ్మిది లక్షల మంది.
మరి ఆడవాళ్ళు ఎంతమంది సార్?
చెప్పండి సార్, పిల్లాడు అడుగుతున్నాడు కదా.
అది అది
అది ఇది ఏంటండి? రవికెలగుడ్డ గాజుల చెట్టు పథకంలో బాగా వెనకేసి విశాఖ ఉక్కు వెనకాల డెబ్బై ఐదు ఎకరాలు తినేశారుగా.
ఉస్సో ఉస్సో.
ఉత్సవ ఉత్సవం ఏంటండి? పంపులోంచి నీళ్లు తిప్పినట్టు. సిటీ మొత్తంలో ఆడవాళ్ళు ముప్పై ఆరు లక్షలు.
సార్, అందులో ముసలి ముతుక పిల్లా పిత్కా పోను ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న అమ్మాయిలు ఎంతమంది ఉంటారు సార్?
మీరు చెప్పండి డీజీపీ గారు, పేరంటానికి కూర్చున్నట్టు కూర్చున్నారండి.
అది అది
ఏంటండి అది ఇది? రాష్ట్ర పోలీస్ బాసు మీరు, చెప్పండి అమ్మాయిలు ఎంతమంది?
ఇదిగో మూర్తి, నేను డీజీపీ, నువ్వు సిఐ. డిజిగ్నేషన్ గుర్తుంది కదా?
ముందు సమాధానం చెప్పండి సార్. డిజిగ్నేషను, ప్రోటోకాల్స్ అవన్నీ టాలెంట్ లో ఉండాలండి.
అది
ఏంటి అది ఇది? గూగులు గుగ్గిళ్ళు అవసరం లేదు. అమ్మాయిలు మొత్తం ఐదు లక్షలు.
సార్, నాదో చిన్న రిక్వెస్ట్. ఈ ఐదు లక్షల అమ్మాయిల ముద్దులు శాంపిల్స్ తీసుకుంటే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది sir.
Blood sample, urine sample అంత ఈజీగా చెప్తున్నావు, అది ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్.